మాది వచ్చి నా పేరు వాసు నాయుడు, గంగవరం, కల్లుపల్లి పంచాయతీ, చిత్తూరు డిస్టిక్. ఇది వచ్చి ఛాంపియన్, ఇది ఛాంపియన్ నాటినాను. ఇంకొక రకం వచ్చి ప్లాంట్ ఇది ముకుంద నాటినాను. రెండు ఏమి మాత్రం డిఫరెన్స్ ఏం లేదు, రెండు పంటలు ఒకటిగానే ఉన్నాయి. ఈ 4 రోజులు కంటిన్యూగా వర్షం నైట్ పడేదానివల్ల ప్లాంటోమైజిన్ స్కోరు కవాచి స్ప్రే చేస్తున్నాను. స్ప్రే చేద్దాం అనుకుంటా ఉన్నాను. ఇంకా వచ్చి డ్రిప్ ఎరువులు వదిలితే వర్షం ఎక్కువ వల్ల దాన్ని వదలలేకపోతున్నాను. తేమ ఆరిన తర్వాత మళ్ళీ డ్రిప్ ఎరువులు పోదామని అనుకుంటున్నాను. ఫ్లవరింగ్ కానీ పిందులు కానీ బాగానే సెట్ అయినది ఛాంపియను. ఇంకో తోట వచ్చి ముకుంద, అది కూడా పూత కానీ పిండి కానీ అన్నీ బాగా ఉన్నాయి తోట. ఎవరైనా కానీ ముకుంద కానీ ఛాంపియన్ కానీ నాటుకోవచ్చు, దానివల్ల ఏమి ఇబ్బంది ఏమీ లేదు.